హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి మెన్స్ట్రువల్ సైకిల్ సంబంధించి డిసార్డర్స్ ఏముంటాయో తెలుసుకుందాం. నార్మల్గా ఈ సైక్లిక్ ప్రాసెస్ కాబట్టి మన బాడీలో Hormones అనేవి నార్మల్గా ఉన్నప్పుడు సైకిల్ అనేది నార్మల్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ Hormones అనేది ఇంబ్యాలెన్స్ జరుగుతుందో ఈ సైకిల్లో కూడా డిస్టర్బెన్స్ జరుగుతుంది. ఈ సైకిల్ అనేది హార్మోన్స్నే కాకుండా సైకలాజికల్ చేంజెస్ కూడా జరుగుతాయి అన్నమాట. ఎలా ఉంటుందంటే ఈ Hormones Progesterone కానీ, Estrogen కానీ, లూటినైజింగ్ హార్మోన్ కానీ, ఈ Hormones కరెక్ట్ టైంకి రిలీజ్ అవ్వకపోయినా కూడా కండిషన్స్ అనేవి డెవలప్ అవుతాయి. అందులో ఒకటి అమినోరియా కండిషన్. అమినోరియా అంటే ఆబ్సెన్స్ ఆఫ్ పీరియడ్స్, పీరియడ్స్ లేకపోవడం. ఈ కండిషన్లో 2 టైప్స్ ఉంటాయి. మళ్ళీ ఈ అమినోరియా 2 టైప్స్గా ఉంటుంది, ప్రైమరీ, సెకండరీ. ఈ ప్రైమరీ అమినోరియా అంటే ఫస్ట్ టైం పీరియడ్స్ రాకపోవడం, అసలు అంటే మెనార్కీనే ఉండదు, అంటే ఫస్ట్ టైం పీరియడ్స్ కూడా రాదనమాట ఈ కండిషన్లో. దాన్ని మనం ప్రైమరీ అమినోరియా అంటాం. సెకండరీ అమినోరియా అంటే ఫస్ట్ టైం పీరియడ్స్ జరిగి రెగ్యులర్ సైకిల్స్ జరిగి సడన్గా ఒక 3 మంత్స్ నుంచి పీరియడ్స్ రాకపోవడం, ఆ కండిషన్ మనం సెకండరీ అమినోరియా అంటాం. ఈ కండిషన్ ఎందుకు డెవలప్ అవుతుందంటే మన బాడీలో Hormones ఇంబ్యాలెన్స్ అయిపోయినప్పుడు, లేదంటే సైకలాజికల్ స్ట్రెస్ ఏమైనా ఉన్నా, లేదంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, పీసీఓడి కండిషన్స్ ఏమైనా ఉన్నా, ఇలాంటి కండిషన్స్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరిగి అమినోరియా కండిషన్ అనేది పాసిబుల్ అవుతుంది. అలాగే డిస్మెనోరియా. డిస్మెనోరియా అంటే పెయిన్ఫుల్ పీరియడ్స్. మెన్స్ట్రువల్ టైంలో పెయిన్స్ అనేవి కామన్గా ఉంటాయి, అంటే క్రాంప్ లైక్ పెయిన్స్ అనేవి ఉంటాయి. కానీ డిస్మెనోరియా కండిషన్స్లో నార్మల్గా ఉండాల్సిన పెయిన్స్ కన్నా పెయిన్స్ అనేవి సివియర్ ఫామ్లో ఉంటాయి. వాళ్ళతో వాళ్ళ డైలీ లైఫ్ ఈ సివియర్ పెయిన్స్ ఉండడం వల్ల వాళ్ళకి డైలీ లైఫ్ డిఫికల్ట్గా ఉంటుంది. అంటే లోవర్ బ్యాక్ పెయిన్ ఉండడం కానీ, లోవర్ అబ్డామినల్ పెయిన్ కానీ సివియర్ ఫామ్లో ఉంటుంది. ఈ కండిషన్ మనం డిస్మెనోరియా అంటాం. అలాగే మెనోరేజియా. మెనోరేజియా అంటే నార్మల్గా 3 to 5 days bleeding ఉంటుంది. కానీ ఈ మెనోరేజియా కండిషన్లో Bleeding అనేది ప్రొలాంగ్డ్గా ఉంటుంది. అంటే 10 డేస్ కానీ 15 డేస్ కానీ ఇలా Bleeding జరుగుతూ ఉంటుంది. ఇలా Bleeding అయిపోవడం వల్ల అది ప్రొఫ్యూస్గా ఎక్కువ Bleeding ఉన్నా తక్కువ Bleeding ఉన్నా డేస్ అనేది ప్రొలాంగ్ అవుతుంది అనమాట. అలాగే ఎక్కువ Bleeding అయింది అనుకో ఆ కండిషన్స్లో వాళ్ళకి అనీమియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే రెగ్యులర్గా 80 ml bleeding కన్నా ఈ కండిషన్స్లో ఎక్కువ Bleeding అయిపోవడం వల్ల వాళ్ళకి అనీమియా ఎక్కువగా అఫెక్ట్ అవుతారు. దాంతోపాటు వీక్నెస్గా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ అలిగోమెనోరియా. అలిగోమెనోరియా అంటే డిలేడ్ పీరియడ్స్. ఎందుకు డిలేడ్ పీరియడ్స్ అంటామంటే సైకిల్ 28 డేస్ అన్నప్పుడు 21 to 35 normal అవుతుంది. యావరేజ్ సైకిల్ 28 డేస్ అన్నప్పుడు 21 to 35 normal cycle అవుతుంది. ఈ అలిగోమెనోరియా కండిషన్స్లో మోర్ దాన్ 35 డేస్కి పీరియడ్స్ వస్తాయి. అంటే కొంతమందికి వన్ మంత్కి కొంతమందికి 2 మంత్స్కి రావచ్చు, కొంతమందికి 3 మంత్స్కి ఒకసారి రావచ్చు. ఇలాంటి కండిషన్స్ అనేటి మనం అలిగోమెనోరియా అంటాం. ఈ అలిగోమెనోరియా కండిషన్స్ కూడా మెయిన్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తుంది. అలాగే పీసీఓడి కండిషన్స్ ఏమైనా ఉన్నా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఇలాంటి కండిషన్స్లో అలిగోమెనోరియా అనేది చూస్తుంటాం. నెక్స్ట్ పాలీమెనోరియా. పాలీ అంటే ఎక్కువగా, మెనోరియా అంటే Menses అనమాట. నార్మల్గా 21 డేస్ కంటే ముందుగా వచ్చే పీరియడ్స్ మనం పాలీమెనోరియా అంటాం. అంటే ఒక మంత్లోనే టూ టైమ్స్ పీరియడ్స్ రావడము, 2 మంత్స్ గ్యాప్లోనే త్రీ టైమ్స్ పీరియడ్స్ రావడం, ఇలాంటి కండిషన్స్ మనం పాలిమెనోరియా అంటాం. ఈ టైంలో Bleeding అనేది ఎక్కువగా జరగచ్చు. ఇలా సైకిల్స్ అనేటివి ఫ్రీక్వెంట్గా రావడం వల్ల Uterus కి ప్రాపర్ టైం అనేది ఉండదు. అంటే ఆ Uterus లోపల ఉన్న పొర అనేది డిటాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రోత్ అనేది స్టార్ట్ అవడానికి టైం పడుతుంది. కానీ ఈ పాలిమెనోరియా కండిషన్స్లో అలాంటి Uterus కి ఆ రీగెయిన్ అయ్యే కెపాసిటీ టైం లేకోకుండా మళ్ళీ పీరియడ్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్ట్ అయిపోవడం వల్ల కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అవ్వదు, కరెక్ట్గా Hormones రిలీజ్ అవ్వవు. ఇలాంటి కండిషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ పాలిమెనోరియా కండిషన్ కానీ, అలిగోమెనోరియా కండిషన్ కానీ, ఈ మెనోరేజియా కానీ, అమినోరియా కానీ, ఈ కండిషన్స్ అన్నిటివి Fertility ఛాన్సెస్ని తగ్గిస్తాయి అన్నమాట. అంటే కరెక్ట్ టైంలో ఎగ్ రిలీజ్ అవ్వదు కాబట్టి Fertility కి దూరం అయిపోతారు ఆ పర్టికులర్ ఉమెన్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు. కాబట్టి ఈ మెన్స్ట్రువల్ సైకిల్లో Hormones అనేవి ఒక ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి. అలాగే సైకలాజికల్ చేంజెస్ ఎలా ఉంటాయంటే మూడ్ స్వింగ్స్ రావడం, చిరాకు పడడం, కోప్పడడం, డిప్రెషన్కి లోన్ అవ్వడం, లేదంటే బాధపడడం, ఇలాంటివి కామన్గా చూస్తుంటాం. ఇవన్నీ కూడా మొత్తం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే కాజ్ అవుతాయి. కాబట్టి మెన్స్ట్రువల్ సైకిల్లో Hormones, సైకలాజికల్ చేంజెస్ అంటే ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి. మీరు కనుక ఈ పీరియడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నా, ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్నా కూడా, లేదంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడుతున్నా, Fidicus homeopathy the best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి వాళ్ళు యూస్ చేస్తున్న మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus హోమియోపతిని first homeopathy using latest technology, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ట్రీట్మెంట్ ప్లాన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో, వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇదంతా కన్సల్టేషన్ పార్ట్ గురించి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం why Fidicus only, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ ఇన్ఫర్టిలిటీకి సంబంధించి లేదా ఈ హార్మోన్ ప్రాబ్లమ్కి సంబంధించి, లేదా ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అండ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు healthy and balance life maintain చేయడానికి అడ్వైసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option for your fertility problems.
Fidicus Homeopathy.